సభాయ నమః. అహం సంస్కృతం న జానామి. కిం వదామి సంస్కృత పండితాः मध्ये इति अहं శోచయంతः. ప్రథమం ఏక సంస్కృతగీతం గాయామి. పాడమంటారా? సంస్కృత భాష యొక్క గొప్పతనం ఈ పాటలో ఉంది. వినుంటారు మీరు, సరళ భాష సంస్కృతం. ఎవరెవరు తెలుసు? ఓ, చాలామంది తెలుసు. అయితే చివరిలో అందరూ కలిసి కూడా పాడచ్చు. మొదట నేను పాడతాను. సరళ భాషా సంస్కృతం, సరస భాషా సంస్కృతం, సరస సరళ మనోజ్ఞ మంగళ దేవ భాషా సంస్కృతం, మధుర భాషా సంస్కృతం, మృదుల భాషా సంస్కృతం, మృదుల మధుర మనోహరామృత తుల్య భాషా సంస్కృతం, దేవ భాషా సంస్కృతం, వేద భాషా సంస్కృతం, భేదభావ వినాశకం ఖలు దివ్య భాషా సంస్కృతం, అమృత భాషా సంస్కృతం, అతుల భాషా సంస్కృతం, సుకృతి ఘన హృది పరిలసిత శుభ వరద భాషా సంస్కృతం, భువన భాషా సంస్కృతం, భవన భాషా సంస్కృతం, భరత భువి పరిలసిత కావ్య మనోజ్ఞ భాషా సంస్కృతం, శస్త్రభాషా సంస్కృతం, శాస్త్రభాషా సంస్కృతం, శస్త్రశాస్త్రభృతార్ష భారత రాష్ట్రభాషా సంస్కృతం, ధర్మభాషా సంస్కృతం, కర్మభాషా సంస్కృతం, ధర్మ కర్మ ప్రచోదకం ఖలు విశ్వభాషా సంస్కృతం. ఇప్పుడు అందరూ చెప్తా పాడండి. సరళ భాషా సంస్కృతం, సరస భాషా సంస్కృతం, సరస సరళ మనోజ్ఞ మంగళ దేవభాషా సంస్కృతం. మధుర భాషా సంస్కృతం. మధుర భాషా సంస్కృతం. మృదుల భాషా సంస్కృతం. మృదుల మధుర మనోహరామృత తుల్య భాషా సంస్కృతం. దేవభాషా సంస్కృతం. వేద భాషా సంస్కృతం. భేదభావ వినాశకం ఖలు దివ్య భాషా సంస్కృతం. ధన్యవాదాలు పాడినందుకు. సంస్కృతం యొక్క రుచిని ఈరోజు మీరు చూసింటారు. ఇందులో ఉన్నవాళ్ళు దశదిన సంభాషణ తరగతుల్లో పాల్గొన్నాం మేము అన్నవాళ్ళు ఎవరు? చైతన్య. ఓ, చాలా సంతోషం. మేము దశదిన సంభాషణ తరగతులు నిర్వహించాం అన్నవాళ్ళు చైతన్య. ఇంకొంచెం సంఖ్య తగ్గింది. కాబట్టి సంస్కృత భాషని వ్యవహారిక భాషగా, జనుల భాషగా అందరికీ పరిచయం చేయడం, అందరికీ దాని పట్ల ఆసక్తిని కలిగించడం కోసం పనిచేస్తున్నటువంటి సంస్థ సంస్కృతభారతి. సమ్యక్ కృతం ఇది సంస్కృతం అందరికీ విని ఉంటారు. ఇందులో ఆసక్తిని కలిగించడం మొదటి మెట్టు. జిజ్ఞాస, జ్ఞాతం ఇచ్చేసి ఇది జిజ్ఞాస. ఆ జిజ్ఞాస కలిగితే మనం కష్టం లేకుండా ఎంత లోతుకైనా వెళ్ళి అధ్యయనం చేస్తాం, ఏ పనైనా ఇష్టంగా చేస్తాం. కష్టం లేదనుకుంటే, ఇష్టం అంటే కష్టం ఉండదు, నష్టం ఉండదు. ఇది స్పష్టమే కదా? సరే. కాబట్టి ఊరికే మీకు ఆసక్తిని కలిగించడం కోసం, మీకు తెలియదు, నాకంటే ఇక్కడ పండితులు చాలామంది ఉన్నారన్న విషయం నాకు తెలుసు. సంస్కృతం యొక్క గొప్పతనం, ఉదాహరణకి మనం అగజానన పద్మార్కం గజానన మహర్నిశం, నేను ఒక మాస్టర్ గారిని అడిగాను, దీని అర్థం ఏంటో చెప్పండి.
ఒక్క అక్షరానికి కూడా సంస్కృతంలో అర్థం ఉంది, మనకు తెలుసు. గ అంటే కదిలేది, అగ కదలనిది అంటే పర్వతం, అగ జ అంటే పర్వతరాజ కుమార్తె పార్వతి, ఆననము ముఖం అంటే పార్వతీదేవి ముఖం, అగజానన. పద్మార్కం, పద్మం అంటే కమలం, అంటే ఇప్పుడు ఎన్నికల్లో కూడా కమలం వినపడుతున్నా అలాంటిది అనుకోండి, దానికోసం నేను చెప్పట్లేదు రెండోది కమలం. పద్మ. అర్కం అంటే సూర్యుడు, అంటే సూర్యోదయం అయితే పద్మం ఎలా విచ్చుకుంటుందో అలా పార్వతీదేవి ముఖం విచ్చుకుంటుందంట. ఎప్పుడు? గజాననం అహర్నిశం. గజ అంటే ఏనుగు, ఆననం వినాయకుడు, గజ ఆననం ఆయన. గజ అహర్నిశం పగలు రాత్రి, పగలైనా రాత్రైనా వినాయకుని మొహం చూస్తే సూర్యుడిని చూసిన పద్మం విచ్చుకున్నట్టుగా పార్వతీదేవి ముఖం విచ్చుకుంటుంది. ఎంత బాగుందో వర్ణం చూడండి అసలు. పిల్లవాడు స్కూల్ నుంచి రాగానే అమ్మ మొహం వెలిగిపోతుంటుంది కదా, అలాగా. అనేక దంతం ఏకదంతం ఉపాసమని మా మాస్టర్ గారు సరదాగా చెప్తున్నారు. ఒరే అనేక దంతాలు ఉన్నాయి మనము, ఒకే దంతం ఉన్న ఆయనకు నమస్కారం. అది కాదు, అనేకమైన దమ్ ఇచ్చేవాడు, వరాలు ఇచ్చేవాడు. తమ్ అతనిని, ఏకదంతం ఒకే ఏకదంతమైనటువంటి అతన్ని మేము ఉపాసిస్తాము, ఉపాసనమే. సో దానిలో ఉన్న అర్థాన్ని విడదీసినప్పుడు ఎంత ఆనందం కలుగుతుంది చూడండి. జ్ఞానం వల్ల ఒక ఆనందము, అనుభూతి కలుగుతుంది మనకి. అజ్ఞానం మనిషిని ఎప్పుడు కూడా అక్కడే ఉంచుతుంది. జ్ఞానము మనిషిని ఉన్నత శిఖరాలకు తీసుకెళ్తుంది. కానీ ఇంగ్లీష్లో మాట చెప్తుంది, ఇగ్నరెన్స్ is bliss అని. అంటే అజ్ఞానము తాత్కాలికమైన సుఖాన్ని ఇస్తుందేమో కానీ జ్ఞానము శాశ్వతమైన సుఖాన్ని ఇస్తుంది. అందుకే భగవద్గీత చెప్తుంది, జ్ఞానంతో సమానమైనది ఇంకేదీ లేదండి. కాబట్టి ఇందులో లోతులో మనం ఒక్కొక్క పదాన్ని విడదీస్తుంటే అందులో అర్థం అక్కడే ఉంటుంది. ప్రతి అక్షరము మాట్లాడుతుంది మనతో. పాణిని సూత్రాలు, మహేశ్వర సూత్రాలు వినుంటాం మనం. శివుడి యొక్క ఢమరుకము నుంచి పుట్టే ఈశాన సర్వ విద్యానాం ఈశ్వర సర్వభూతానాం బ్రహ్మాధిపతిర్ బ్రహ్మణోధిపతిర్ బ్రహ్మ శివోమే అస్తు సదా శివం. సమస్త విద్యలకి శివుడే దక్షిణామూర్తి స్వరూపంలో మనకు జ్ఞానాన్ని అందించాడు. ఆ ఢమరుకం నుంచి ఉద్భవించినవే 14 సూత్రాలు.
ఐ ఉన్ రుర్ ఏఓం అయౌచ్ న్యమగణనం ఝభై ఘడదశ్ జపగడదశ్ ఖప చట తచట తౌ కపై శశసర్ హల్. నేను ఒక కాలేజీలో నేను ఇది చెప్పి ఇవన్నీ నేను ఇప్పుడు ఏం చెప్పానో మీకు తెలుసాను, మీరేదో తిట్టారు సార్ మమ్మల్ని, మాకు తెలియని భాషలో అన్నారు వాళ్ళు. కాదు కాదు, ఇవన్నీ మీకు తెలుసు, మీకు తెలిసినవే నేను ఒక రూపంలో పెట్టాను అన్నాను. మాకేం తెలియదు అన్నాను. అయితే నేను వివరించి చెప్తాను, అప్పుడు మీరే చెప్తారు ఇది మాకు తెలుసు అని. ఆ ఈ ఊ మీకు తెలియదా? మాకు తెలుసు అండి. అదే ఐ ఊ రూ రూ తెలుసు కదా, ఏ ఓ ఏ ఓం ఐ ఔ మీకు తెలుసు. అందుకని ఆ మొదటి నాలుగు సూత్రాలు ఆతో మొదలయ్యి అచ్చుతో పూర్తవుతుంది కాబట్టి వాటిని అచ్చులు అంటున్నాం మనం. ఐదో సూత్రం హాతో మొదలైంది, చివరిలో అల్లుతో పూర్తవుతుంది కాబట్టి హల్లులు అంటున్నాం. హై ఎవరటలం అక్కడి నుంచి మొదలుపెట్టి చివరిలో యమగణనం జవై గడదశ శశసర్ హల్, హల్తో పూర్తవుతుంది. కాబట్టి అచ్చులు హల్లులు అలా వచ్చాయి. అది తెలుసుకున్నప్పుడు మనకి ఒకసారి జ్ఞానం తెలిస్తే ఇంకా ఎప్పటికైనా గుర్తుంటుంది, ఇంకా దాన్ని ప్రత్యేకంగా గుర్తుపెట్టుకోవాల్సిన అవసరం లేదు. కాబట్టి సంస్కృత భాషలో ఉన్నటువంటి అందం, అందులో ఉన్నటువంటి లోతైనటువంటి అర్థాలు, ఉదాహరణకి భూమి అనే దానికి 36 పర్యాయ పదాలు ఉన్నాయి సంస్కృత భాషలో. ధరణి, వసుంధర, అవని, భూమి, ఇంకా పృథ్వీ. అలా తీసుకుంటే అంటే ప్రపంచంలో ఏ భాషకి ఎంత పద సంపద, పదకోశం లేదు. కాబట్టి ఎక్కడ ఏ 2 అక్షరాల పదాలు కావాలా, 3 అక్షరాల పదాలు కావాలా, 4 అక్షరాల పదాలు కావాలా, 5 అక్షరాల పదాలు కావాలా, ఎక్కడ ఏది కావాలంటే అది తీసుకోవచ్చు. ప్రతి అర్థానికి ఒక ప్రత్యేకత ఉంది. మళ్ళీ ఎందుకు పృథ్వీ అన్నారు, ఎందుకు అవని అన్నారు, ఎందుకు ధరణి అన్నారు, ఎందుకు వసుంధర అన్నారు, ప్రతిదానికి ఒక అర్థం ఉంది. కాబట్టి భాష లోపల ఉన్నటువంటి నిగూఢమైనటువంటి అర్థం. అందుకే కవులు కూడా ఇప్పుడు భగవద్గీత చూడండి, ఒక చోట గుడాకేశ అంటాడు కృష్ణుడు, ఇంకో చోట పార్థ అంటాడు, ఇంకో చోట కౌంతేయ అంటాడు, ఇంకో చోట మహాబాహో అంటాడు, ఇంకో చోట కిరీటి అంటాడు. ఆ సందర్భాన్ని బట్టి కృష్ణుడు వాడాడు అక్కడ. ఇంకో చోట అర్జున అన్నాడు. గుడాకేశ అంటే కేశాలు పొడవుగా ఉండేవాడు అని ఒక అర్థం, నిద్రను జయించిన వాడు అనేది ఇంకో అర్థం.
అర్జునుడు అంటే రుజు ప్రవర్తన కలిగిన వాడని ఒక అర్థం. అలా ఆ సందర్భంలో అతను అసంశయం మహాబాహో మనో దుర్నిగ్రహం అన్నాడు. అంటే అక్కడ మహాబాహో అని కావాలని వాడాడు. ఎందుకని? నువ్వు శారీరకంగా చాలా దృఢత్వం కలిగిన వాడే అవుతే కావచ్చు, కానీ మనస్సు మాత్రం నియంత్రించడం చాలా కష్టం అర్జున అని చెప్పడం కోసం అసంశయం మహాబాహో అని వాడాడు అక్కడ. అలా ప్రతి సందర్భంలోనూ ఆ పదం ఉపయోగించారంటే ఆ సందర్భానుసారంగా అక్కడ ఉపయోగించారు. అలా మనం లోతులకు వెళ్ళే కొద్దీ ఆ జ్ఞానమే ఆనందం. జ్ఞానం వేరు, ఆనందం వేరు కాదు. జ్ఞానంలోనే ఆనందం ఉంది. ఆ భాష కోసం జీవితాలే సమర్పించారు, ఒక కావ్యం కోసం, ఒక దీనికోసం. నేను ఒక గురువు దగ్గర విన్నాను, ఒక వివాహం జరుగుతుంది, వేడుకలు, శాస్త్ర చర్చ జరుగుతున్నాయి. అక్కడ ఎవరి దగ్గర పెద్ద లోతైన జ్ఞానం లేదు, మన తెలుగులో అంటున్న పస లేదని. ఆ పెళ్లి కూడా కనిపించింది, ఏంటి వీళ్ళు ఎవరి దగ్గర సరైనటువంటి లోతైన జ్ఞానం లేదే అంటే వేదాల మీద చర్చ జరుగుతుంది, నేనే భాష్యం రాయాలని కూర్చున్నాడు. వివాహమైన మరుసటి రోజు కూర్చున్నాడు. అలా రోజులు గడుస్తున్నాయి, రోజులు అయ్యాయి, సంవత్సరాలు అయ్యాయి, దశాబ్దాలు గడిచిపోయాయి. ఒకరోజు దీపము ఆ వెలుగుతో ఏదో రాస్తున్నాడు. ఆ దీపం బాగా పొడిగట్టింది. ఎవరో ఒక చెయ్యి వచ్చి ఆ దీపాన్ని పొడిని కొద్దిగా దాన్ని నలిపి ఇంకో దీపం బాగా వెలిగే విధంగా చేశారు. ఆయన ఒకసారిగా ఆయన దృష్టి బాహ్య దృష్టిలోకి వచ్చి ఎవరు నువ్వు అని అడిగాడు. అప్పుడు గొంతు వినిపించింది, నేనే నీ దాననే. ఒకసారి స్మృతి పథంలో మెదిలింది. అప్పుడు వివాహమయ్యి 50 సంవత్సరాలు అయిందట. ఒక పండు ముసలావిడ ఎదురుగా కనపడింది, నేనే నీ దాననే, నీ భార్యనే. ఆ రోజుతో పూర్తయింది ఆ భాష్యం. దానికి తన భార్య పేరు పెట్టారు. ఏంటది? భామతి. ఆమె పేరు భామతి. జ్ఞానానికే అంకితం చేశారు జీవితాలు. నహి జ్ఞానేన సదృశం. అందుకని భారతదేశంలో భా అంటే జ్ఞానం. జ్ఞానం యందు నిత్యము రమించేవాడు దేశం ఇది. కాదు కాదు, భావరాగ తాళాల సమ్మిళితం. ఇది గణపతి సత్యనారాయణ స్వామిజీ ఒకసారి కార్యక్రమంలో చెప్పిన వివరణ. ఇక్కడ భారతదేశం అంటే జ్ఞానభూమి, వేదభూమి, కర్మభూమి, తపోభూమి.
సిరివెన్నెల సీతారామ శాస్త్రి గారు ఒక పాటలో చెప్పారు, సృష్టికర్తయవు బ్రహ్మ సృజించిన వేద వాంగ్మయపు పుట్టిల్లు, నారాయణుడే నరుడై పుట్టి నడయాడిన నట్టిల్లు, హిమశైలమ్మును ఇల్లరికమునకు ఈశుని దించిన అత్తిల్లు, అట్టి దివ్యధామమ్మును పొందిన మన జన్మాంతర సౌభాగ్యానికి అర్పణ చేయగ సమయం ఇది, రుణము తీర్చుకొను తరుణమిది. ఇక్కడ భారతదేశం ఇది భోగభూమి కాదు, ఇది యోగభూమి. ప్రపంచానికి ఒకప్పుడు జగద్గురువు మన దేశం. సూపర్ పవర్ అనే మన లక్ష్యం కాదు. ప్రపంచమంతా నా గుప్పెట్లో ఉండాలి, సైనిక శక్తితోనూ ఆర్థిక శక్తితోనూ ప్రపంచాన్ని నా గుప్పెట్లో పెట్టుకోవాలి అనేటువంటి సంస్కృతి కాదు మనది. మన జీవితాన్ని చూసి, మన దేశం యొక్క సంస్కృతిని, సభ్యతని, నాగరికతని చూసి ప్రపంచం దిద్దుకోవాలి. అందుకే ప్రపంచంలో మిగతా దేశాల్లో అలెగ్జాండర్ దగ్గర నుంచి ఆంగ్లేయుల వరకు శస్త్రం పట్టుకొని ప్రపంచంలోకి వెళ్ళారు. మన వాళ్ళు శాస్త్రం పట్టుకొని ప్రపంచంలోకి వెళ్ళారు. శాస్త్రంతో ప్రపంచాన్ని జయించారు మన వాళ్ళు. అది శాశ్వతమైనది. శస్త్రం అంటే అది పాశవిక శక్తి, పశుబలం, ఎంతకాలం నిలబడదు. అందుకని భారతదేశం అజేయమైనది, అఖండమైనది. కాబట్టి మనం అటువంటి గొప్ప సంస్కృతికి వారసులం కాబట్టి ఈ సంస్కృత భాషలో మన జ్ఞాన సంపదంతా మన సంస్కృత భాషలో ఉంది, మన శాస్త్రాల్లో ఉంది. ఆ శాస్త్రాలు మనతో మాట్లాడతాయి. ఎప్పుడు మాట్లాడతాయి? దాంట్లో ఉన్నటువంటి లోతైన జ్ఞానాన్ని మనం అర్థం చేసుకున్నప్పుడు మన జీవితాల్ని అవి నడిపిస్తాయి, మనకు కావాల్సిన ప్రేరణను అందిస్తాయి. ఆంగ్లేయులు మెకాలే విద్యా విధానం కారణంగా కావాలనే మన భాష పట్ల మనకు చులకన భావన ఏర్పరిచారు. చరిత్రలో ఒక కాన్స్పిరసీ, ఒక కుట్ర జరిగింది. ఒక ముగ్గురు ప్రపంచ మేధావులు అనబడేవాళ్ళు ఆక్స్ఫర్డ్ యూనివర్సిటీలో కలిశారు. ఆ ముగ్గురులో ఒక ఆయన మ్యాక్స్ ముల్లర్, రెండో ఆయన జేమ్స్ మిల్, మూడో ఆయన మెకాలే. ఈ ముగ్గురు కలిసి మూడు రకాల పనులు చేయాలని నిర్ణయించుకున్నారు. అందులో మ్యాక్స్ ముల్లర్ పని ఏంటంటే సంస్కృత భాషని అధ్యయనం చేసి అందులో ఉన్న విషయాలని వాళ్ళు గ్రహించారు, మనకు మాత్రం ఇది పనికిరానిదని చెప్పారు, ఇది మృత భాష అని చెప్పారు, డెడ్ లాంగ్వేజ్ అని మనకు చెప్పారు. మీ వేదాలన్నీ ఏంటంటే ఇందులో it is like shepherd song, ఏదో గొర్రెల కాపరి పాడుకునే పిచ్చి పాటలు లాంటివి ఇందులో ఏం లేదన్నారు. వాళ్ళు మాత్రం వేదిక్ యూనివర్సిటీని స్థాపించారు జర్మనీలో. ఇది మ్యాక్స్ ముల్లర్ చేస్తే, భారతదేశాన్ని తన జీవితకాలంలో ఒక్కసారి కూడా చూడనటువంటి జేమ్స్ మిల్ భారతదేశ చరిత్రని రాశాడు. ఈ రోజు కూడా భారతదేశ చరిత్ర మనము జేమ్స్ మిల్ రాసిన చరిత్రని చదువుకుంటున్నాం ఇప్పటికి కూడా. రాబోయే నూతన విద్యా విధానంలో, జాతీయ విద్యా విధానం NEPలో ఈ మార్పులు రాబోతాయి. మన నిజమైన చరిత్ర, మన స్వాభిమానం కలిగించే చరిత్ర, ఏ చరిత్ర చదవడం వల్ల మనలో ఒక ఆత్మవిశ్వాసము, ఈ దేశం పట్ల, ధర్మం పట్ల ఒక నిష్ఠ, శ్రద్ధ ఏర్పడతాయో, భారతదేశం తిరిగి జగద్గురువుగా నిర్మాణం చేయాలనే సంకల్పం ఏర్పడుతుందో, అటువంటి చరిత్ర రాబోయే రోజుల్లో మన పిల్లలకి మనం నేర్పాలి. కాబట్టి జాతీయ విద్యా విధానంలో అది రావాలని, అటువంటి మార్పు రావాలని మనంతా ఆశిద్దాం. మూడో అతను మెకాలే, మన దేశంలో విద్యా విధానాన్ని ప్రవేశపెట్టిన వ్యక్తి. ఆయన చెప్పాడు, I have travelled across length and breadth of India, but I have never seen a single thief, beggar అని చెప్పి మొదలు పెడతాడు. ఈ దేశమంతా నేను తిరిగాను, ఒక్క భిక్షగాన్ని నేను చూడలేదు, ఒక్క దొంగని నేను చూడలేదు. Such high moral value, such wealth I have seen in this country అంటాడు. కాబట్టి unless we break the very backbone of this nation, which is her spiritual and cultural heritage, దాన్ని మనం నాశనం చేస్తే కానీ ఈ దేశాన్ని శాశ్వతంగా మనం పరిపాలించలేమని చెప్పి మన విద్యా విధానాన్ని మార్చారు. మన రూట్స్కి మనకి కనెక్షన్ తెంపేశారు. మన జ్ఞానము మన శాస్త్రాల్లో ఉన్న అంతా కూడా సంస్కృతం. దాని నుంచి ఎప్పుడైతే మనం మన సంస్కృతాన్ని, మన భాషని స్వ అంటారు దాన్ని, స్వ అంటే మనదైనటువంటి స్వభాష, స్వవేష, స్వాభిమానం, స్వావలంబన, స్వరాజ్యం, స్వతంత్రం, ఆ స్వత్వాన్ని మనం ఎప్పుడైతే మర్చిపోయామో అప్పుడు మనము విదేశాలకి రంగు చేత రూపు చేత భారతీయులుగా ఉన్నాం, కానీ ఆలోచన చేత Anglo minded people, English minded people వాళ్ళు ఇక్కడ నిర్మాణం చేశారు. మెకాలే ఆ రోజే రాశాడు లెటర్ ఇంగ్లాండ్ పార్లమెంట్కి, రాబోయే రోజుల్లో నేను బ్రిటిష్ వాళ్ళకి రంగు చేత వాళ్ళు భారతీయులే, రూపు చేత, కానీ ఆంగ్ల మానస పుత్రులను ఇక్కడ నేను నిర్మాణం చేస్తున్నాను. అదే జరిగింది. కాబట్టి మన భాష పట్ల, మన దేశం పట్ల, మన సంస్కృతి పట్ల, మన శాస్త్రం పట్ల ఒక నిష్టను, శ్రద్ధను, భక్తిని నిర్మాణం చేసేటువంటి పని ఈరోజు వేగంగా జరగాలి. అప్పుడే భారతదేశం భారతీయ సాంస్కృతిక పునాదుల మీద మన దేశంలో అన్ని రంగాలు వికసించాలి. మన విద్యా వ్యవస్థ, మన దేవాలయ వ్యవస్థ, మన కార్మిక వ్యవస్థ, మన కర్షక వ్యవస్థ, మన విద్య, వైద్య, సాంకేతిక అన్ని రంగాలు కూడా భారత సాంస్కృతిక పునాదుల మీద మనం నిర్మాణం చేసుకోవాలి. మన రాజకీయ వ్యవస్థతో సహా, మన న్యాయ వ్యవస్థతో సహా, మన కౌటుంబిక వ్యవస్థతో సహా. విదేశాలను చూసి మనం నకలు, అనుకరణ కాదు. ఎవరిని చూసి మనం అనుకరించాల్సిన అవసరం లేదు. ఎందుకని ప్రపంచంలో అందరికంటే ప్రాచీనమైన సంస్కృతి మనది. మనకొక పునాది ఉంది, దాని మీద మనం ఎదగాలి. ఇదే స్వత్వం అంటే. కాబట్టి మనందరి బాధ్యత. ఇప్పుడు మనకి పెద్దలు చెప్తున్నారు, అనేక మంది ఆధ్యాత్మికవేత్తలు, మన ప్రధానమంత్రి గారు కూడా పదే పదే చెప్తున్నారు, ఇప్పుడు అమృతకాలం నడుస్తుంది. ఆజాదీ కా అమృత మహోత్సవ్ 75 సంవత్సరాల నుంచి 2047కి ఈ మధ్యలో ఉండే కాలం అమృత కాలం. అంటే భారతదేశము రాబోయే విశ్వగురువు దిశగా అన్ని రంగాల్లో అడుగులు వేయాల్సిన సమయం ఇది. 2047కి మళ్ళీ భారతదేశం ఒక పునరుత్థానం వైపు. అయోధ్య ప్రాణప్రతిష్ఠ సమయంలో ప్రధానమంత్రి గారు ఒక మాట వాడారు, రాబోయే 1000 సంవత్సరాలకి నేను పునాది వేయబోతున్నాను ఇక్కడ. గత 1000 సంవత్సరాల బానిస మనస్తత్వం నుంచి బయటపడడం మొదటి మెట్టు. నేను ఇందాక చెప్పాను, మహమ్మద్ ఘోరీ గజనీ దురాక్రమణ నుంచి మొదలుపెట్టి ఆంగ్లేయులు పరిపాలన వరకు 1000 సంవత్సరాల పాటు భారతదేశాన్ని ఏదో ఒక ప్రాంతంలో సుమారుగా భారతదేశం విదేశీ భావజాలంతో ప్రభావితం అవుతూనే ఉంది. మధ్యలో మనం మన కోసం స్ట్రగ్లింగ్, మనం పోరాటం చేస్తూనే ఉన్నాం. స్వతంత్రం అంటే అది కదా, స్వ అంటే అదే, మనదైనటువంటి ప్రతి అంశాన్ని మనం కాపాడుకోవడం కోసం మనం బలిదానాలు చేశాం, ప్రాణత్యాగాలు చేశాం, పోరాటాలు చేశాం. ఇప్పుడు భారతదేశానికి ఒక సమయం ఆసన్నమైంది. ఇప్పుడు మనకు స్వేచ్ఛ ఉంది, మనకు ఇప్పుడు నిజమైన స్వతంత్రం ఇప్పుడు మొదలైంది. ఈ దేశాన్ని ఈ దేశంగా ఆలోచించేటువంటి నాయకత్వం ఇప్పుడు మన కళ్ళ ముందు ఉంది. కాబట్టి మన దేశాన్ని మనం మనముగా ఉండాలి. విదేశాలను చూసి కాపీ కొట్టడం డెవలప్మెంట్ కాదు, మోడర్నైజేషన్ అంటే వెస్టర్నైజేషన్ కాదు. కాబట్టి మనం రాబోయే తరానికి అందించాల్సినటువంటి సందేశం ఇదే. ఏ దేశమేగినా ఎందుకు కాలిగినా, ఏ పీఠమెక్కినా ఎవరెదురైనా, పొగడరా నీ తల్లి భూమి భారతిని, నిలుపరా నీ జాతి నిండు గౌరవం. అలాగా భారతదేశం యొక్క వైభవాన్ని చాటి చెప్పేటువంటి తరాన్ని మనం నిర్మాణం చేయాలి. మనందరి కళ్ళ ముందర భారతదేశం యొక్క మళ్ళీ వైభవ స్థితిని, మళ్ళీ జగద్గురు స్థానంలో భారతమాత ఆసీనురాలై ప్రపంచానికి జ్ఞానాన్ని ఉపదేశించేటువంటి రోజులు రావాలని మనమందరూ అటువంటి లక్ష్యం కోసం కలిసి పనిచేద్దాం. ధన్యవాదాలు.